హలో గాయ్స్, కొంతమంది సెల్లర్స్కి రిటర్న్ రాగానే అది వారి ప్రోడక్ట్ కాదని తెలిసినా కూడా ఏం చేయాలో అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోతారు. అందుకే ఈరోజు నేను చెప్పబోతున్నది రిటర్న్గా తప్పు ప్రోడక్ట్ వచ్చినప్పుడు సెల్లర్ ఎలాంటి స్టెప్స్ ఫాలో అవ్వాలో. మొదటిగా, మీరు పెట్టిన ఒరిజినల్ ప్యాకేజింగ్లో ఓపెన్ చేయకుండా రిటర్న్ వస్తే అర్థం కస్టమర్ అవైలబుల్ కాదు అని చెప్పి రిటర్న్ అయిందని. అలాంటి రిటర్న్లకు మీకు ఎలాంటి ఛార్జ్ ఉండదు. కాని కొన్నిసార్లు డెలివరీ పార్ట్నర్స్ కవర్ వేసి పంపుతారు. కస్టమర్ రిటర్న్ చేసిన ప్రోడక్ట్ వచ్చినప్పుడు దానికి మీరు నూట అరవై ఒకటి రూపాయలు రిటర్న్ ఛార్జ్ కూడా పడుతుంది. అప్పుడు ప్రోడక్ట్ మారిపోయే ఛాన్స్ ఎక్కువ. అలాంటప్పుడు రిటర్న్ సెక్షన్లో ఉండే క్లెయిమ్ ఆప్షన్ ద్వారా రిక్వెస్ట్ రేజ్ చేయాలి. కాని క్లెయిమ్ రైజ్ చేయడానికి ఒక ముఖ్యమైన కండిషన్ ఉంది. రిటర్న్గా వచ్చిన ప్యాకెట్ని ఓపెన్ చేయకముందే కంటిన్యూయస్ వీడియో తీసుకోవాలి. ఆ వీడియోకి కొన్ని రూల్స్ ఉన్నాయి. వీడియోలో ఎలాంటి కట్స్, ఎడిట్స్, పాజెస్ ఉండకూడదు. ప్యాకెట్పై ఉన్న అన్ని వివరాలు స్పష్టంగా కనిపించాలి. ఏడబ్ల్యూబీ నెంబర్ లేబల్ రైట్ కార్నర్లో ఉన్న నెంబర్, స్కానర్ కింద ఉన్న నెంబర్ అండ్ బార్కోడ్ నెంబర్ అంటే ప్యాకెట్ చివరిలో ఉన్న వీడియోలో స్పష్టంగా చూపించాలి. ప్యాకెట్ను నాలుగు వైపులా వీడియోలో స్పష్టంగా చూపించాలి, నేను చూపిస్తున్న విధంగా. వీడియో రికార్డ్ అవుతూ ఉండగానే ప్యాకెట్ను ఓపెన్ చేయాలి, ముందుగాని తర్వాతగాని కాదు. ఏ ప్రోడక్ట్ వచ్చిందో, అది మీ ప్రోడక్ట్ కాదో స్పష్టంగా కెమెరాకు చూపించాలి. ఈ స్టెప్స్ ఫాలో అయితేనే క్లెయిమ్ అప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you for watching.